వ్యాన్ ఎక్కించిందండి. ఎక్కించిన తర్వాత 9 o'clockకి నాకు 9:30కి నాకు కాల్ వచ్చింది. అయితే ఇట్లా తలకు దెబ్బ తగిలింది, హాస్పిటల్ తీసుకెళ్ళినామని చెప్పేసి కాల్ చేసారు టీచర్ ఇక్కడ నుంచి. ఇమీడియట్గా అడిగినారు, అక్కడ హాస్పిటల్ ఎవరు ఉన్నారో వాళ్ళ నెంబర్ ఇవ్వండి అంటే నెంబర్ పంపించినారు. వాళ్ళకి కాల్ చేస్తే ఎంతటికి కాల్ ఆన్సర్ చేస్తలేరు. తీరా వచ్చి చూస్తే చనిపోయిందని చెప్పి చెప్పినారు. ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చి అడిగితే కూడా వాళ్ళు అక్కడ జస్ట్ దింపినాము, దింపితేనే పడ్డది అని చెప్పేసి అంటున్నారు. కానీ పడితే అది పడ్డ దెబ్బలు అయితే కాదు ఖచ్చితంగా. అది ఇక్కడ పడ్డదైతే, స్కూల్లో పడ్డదైతే కాదు, బయట ఎక్కడ పడ్డది అది తీసుకొచ్చినారు. ఇమీడియట్గా ఇక్కడ వీడియోలో చూస్తే కూడా జస్ట్ బైక్ మీద తీసుకెళ్తున్నట్టు కనిపించింది నాకు. కనీసం ప్రాణం ఉన్నట్టు కూడా కనిపిస్తలేదు అది వీడియోలో చూస్తే. ఇప్పుడు నాకు ఏంటంటే ఆ విషయం ఏం జరిగింది, డ్రైవర్ కావాలా, ఆ అమ్మ కావాలా, వాళ్ళిద్దరు వచ్చి చెప్పాలి.
స్కూల్ యాజమాన్యం ఏం చేస్తుంది?
స్కూల్ మేనేజ్మెంట్ కూడా రావాలి.
వాళ్ళు ఏమంటున్నారు? యాజమాన్యం ఏమంటున్నారు? స్కూల్ యాజమాన్యం
యాజమాన్యము లేరు ఇక్కడ, రెస్పాన్స్ ఎవరు ఇవ్వడం లేదు.
మేనేజ్మెంట్ ఇప్పటివరకు ఎవరు రాలేరు, ఎవరు మాట్లాడలేరు నాకు.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడు.
ఇప్పటివరకు ఎవరు ఆన్సర్ చేయలేదు నాకు మేనేజ్మెంట్ అయితే.
చెప్పేది వాళ్ళన్న ముంగడికి రావాలి కదా. మరి ఇంత పెద్ద స్కూల్ పెట్టుకుని ఇంతమంది పిల్లలు మేము నమ్మకంతో పంపిస్తున్నాము. ఇప్పుడు ఒక పిల్ల పోయిందంటే ప్రతి ఒక్క పేరెంట్స్కి ఇది అవుతుంది. ఇప్పుడు మాకు ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళు సమాధానం చెప్పే వాళ్ళు ముంగడికి రండి అంతే. ఎక్కడ పడింది ఆ పాప? ఆ పాప మరి అద్దంలోకి చూసే పాప మాత్రం.